పండుగ ఎక్కడికి వచ్చి బాధపడుతున్నా.
అమ్మా దాసి కదలేరా,
ఏమే ఏమే బాబా నొప్పి వస్తే ఇంట్లో పడుకోలే గోతుల మంట ఎక్కడికి వచ్చి మమ్మల్ని కాల్ చేస్తాను నాలుగు రోజులు బట్టి.
నొప్పి వచ్చేస్తుంది అమ్మా. నేను ఇంట్లో పడుకుంటే మా పొయ్యిలో పిల్లలు పడుకుంటాయి.
ఆవాగాలు బొవ్వగాలు నోట్లకి ముద్ద కావాలంటే ఎక్కడి నుంచి వస్తుంది?
అమ్మా దాసి కదలేరా, అమ్మా నాయకలారా చిల్లేరా,
ఓ ఓ
అమ్మా
అబ్బబ్బబ్బబ్బా
నారన్నమ్మా దాసులారా, అమ్మా
అమ్మా బామ్మడికమ్మ దేవుని తెచ్చుకో దేవుని తెచ్చుకో దేవుని తెచ్చుకో.
అమ్మ నాకు ఒక్కొక్క పొచ్చెల్లా,
అయ్యయ్యా
అమ్మా నా కొడుకలో నా పోటెల్లా. అమ్మా పెరట్లో ఇలాగా వచ్చేస్తుంది.
అది ప్యారెట్ కూడా సౌండ్ వస్తుంది.
తిప్పకరా బాబు, ఆగర పడిపోద్ది మనని.
అమ్మా అమ్మ నేను మరొకరిని కనాలలా. అమ్మా
అమ్మ బామ్మడికమ్మ గోతులమ్మడిగా దేవుని తెచ్చుకోయా.
ఎంత బాధ ఇప్పుడు లేదమ్మా. అమ్మా అమ్మా దూర బరము చూడండి.
కర్రచ్చుకోండిరా. అదే
అమ్మా అమ్మ దూలానికి తాడేయండి. అమ్మా
అమ్మ బొమ్మను కన్నా ఇద్దరు మోకమా.
అమ్మ మంత్రసారిని పిలవండమ్మా.
అయ్యో పాపం,
అయ్యయ్యా
అమ్మా
అయ్యా ఏమైంది?
యాడికమ్మ పిల్లయ్య బాబు, అయ్య బాబు,
ఎక్కడా ఎక్కడ
అమ్మా
అయ్యో యాడికమ్మ యాడిక
తల్లి?
అమ్మ మంత్రించి నీళ్ళివ్వండి. అమ్మా
పాపం
అమ్మా
అమ్మ బొమ్మను దేవుని తలుసుకోవాలి తల్లి.
అమ్మ యాడిక దేవుని తలుచుకొని పెట్టా.
నొప్పి వచ్చేస్తుంది బాబా.
నొప్పి వచ్చేస్తే ఏది కంగారు పడుకుంటే ఏదో కడుపు అంటే కాజాలు తింటాం అనుకున్నావాడి గోతులమ్మండా.
అయ్య బాబోయ్ బాబోయ్.
ఆరు గంటల ఆరు గంటల ఏడెవరు ఒక్కడగా జాతకం ఉందే.
బాబా అమ్మ బాబా అనకూడదు. మారం తల్లి ఎలగం తల్లి తలుచుకోలేకపోతే
తడిసమ్మ తడుచుకో.
అమ్మా వెళ్ళిపోయే సైకిల్లో పడిపోతా
ఏంటే తల్లి?
అయ్యో
బాబా.
అది బాబు అలాంటి పనులు చేయకే తల్లి.
బాబు, సైకిల్లో పడక తల్లి, సైకిల్ ఓసులు ఇరిగిపోతాయి.
ఏ కావాలి ఎదురు కాళ్ళు కన్నా దూకెత్తురు.
అమ్మాయి కాలాలు కూడా కట్టేస్తే ఇంకా
కాలపు పెద్ద కాలం తింటూరులో నిద్ర మొక్కమా.
కూర్చోమ్మ కూర్చోనా తల్లి అమ్మ పెడత కింద పప్పులాగా ఎలా కూర్చుందా?
ఒలే మార్కండేలమ్మ, ఒలే మార్కండేలమ్మ, అన్నామంటే అన్నామంటారు.
చెప్పమ్మా చెప్పా. అవును
ఇంటూరులోని రే, ఇంతమంది ఆడవారు ఉన్నారా?
ఓయ్ ఆడవారు బోలి మంది ఉన్నారే.
బోలు మంది ఆడవారు ఉన్నారు.
ఆ చాలా బాధపడిపోతుంది పాపం.
పిల్ల బాధపడుతుంది. ఆడవారికి ఆడవారు సాయం అంటారు, మగవారికి మగవారు సాయం అంటారు కాదా?
అది ఆడవారికి ఆడవారే సాయం, అది మగవారికి మగవారే సాయమే. అవును.
ఆడపిల్ల బాధపడుతుంటే ఇంతమంది ఆడవారు ఉన్నారా?
ఆ ఆ
ఒక నా సైత కాబట్టి ఒక నా సైత అన్న పిల్ల దగ్గరకు వచ్చి పాపం చూస్తుందా?
ఆ ఊరుకో ఊరుకో, ఎవరిని కేకేస్తా?
ఏ
ఇక్కడ కూర్చున్న నలుగురు ఆడవాళ్ళు కేకేస్తున్నావా?
నేను నలుగురిని కాకెత్తున్నానే బాబా.
వీళ్ళు రారే పురుడు పోయినాకి.
ఏ బాబా
అయ్యి బాబా, ఆవిడ మీద చాలా పెద్ద పార్టీ కట్టేసి వీళ్ళు అందరూ.
ఇక్కడ అదే పార్టీ.
ఆ పెద్ద పార్టీ, ఉండ పార్టీ ఉండ పార్టీ.
ఏ ఏమైంది?
ఏమైందని తెలియదంటే ఎవరి మనకి అప్ప ఎనమండుగురు కన్నా ఇప్పుడు ఇంకేమో తెలియదంట.
నా నాకేం తెలియదు. ఏ ఏ బాబా
అయ్యా ఏమిటి వీలేసుకుందని, ఈవిడ పుట్టింటి కాడి జిల్లా అమ్మ వెళ్ళానని కడుపు సెలవు కోసం ఓ బిందు సెలవుడి ఓ బిందు మిఠాయి పంపించారు గోకుల ముండకే.
ఈవిడ నీదేసుకుందని. ఆ ఆ ఆ ఆ
ఇరుకు పొరుకు పెంచి పెట్టుకోవాలి కడుపు సెలవు కోసం.
పంచి పెట్టమంటే ఆ
ఈవిడేం చేసింది అనుకుంటున్నా, అందరికీ పంచి పెడితే మనకే వస్తుందని తెల్లగట్ల బిల్డింగ్ ఎక్కేసి బిల్డింగ్ మీద కూర్చుని ఉండ మీద ఉంటా ఉండ మీద ఉంటా ఉండ మీద ఉంటా తినేసింది గోతులమ్మంట.
అని ఆ అందుకే నేను ఆ సైతరాలు చూస్తున్నారు కదా, పొక్కడితో కూడా దగ్గరగా ఉంటుంది బాబా.
వండ అలా చూడు అలా చూస్తున్నారు గడ్డలకి చేతులు ఎట్టు.
పొద్దున్న చెప్పి చేయడేస్తారండి తల్లి రారా.
పొద్దున్న వస్తారులే పోడి పోయినాకి. ఇప్పుడు అలా పొద్దున్న వస్తారు ఉండెట్టుది అప్పుడు.
అయ్యి బాబు ఇంటూర్లు ఎంత ఎలా తయారుతారండి బాబు ఆడవారందరూ.
మరి పార్టీ అంటే అలాగుంటుంది మా పార్టీ.
పొలాలు వచ్చిన రాపోనా మా తాండా సైత వచ్చింది.
ఎవరు ఈవిడెవరు?
ఈవిడ ఎరకల నా సైతి.
వెనకలా ఈవిడేంటి?
ఆ ఎంత శృంగారంగా చూసావా?
ఓయమ్మా
ఒలే నీ అమ్మని రాబడు నువ్వు వచ్చేవాడే తాండా సైతి కానా?
ఓయ్, మా అమ్మ రామచంద్రపురం వెళ్ళింది.
మీ అమ్మ రామసుందరపురం వెళ్ళిందా?
అబ్బా ఆహా,
ఆ, ఆ, ఆ.
నువ్వేం చేస్తావు తెలుసా? వెంకటపొలం వంతుల మీద తట్టలు అమ్ముకో పనికి మళ్ళా సైతిగా. లే కస్తూరి తీసుకురా, కస్తూరి తెచ్చి.
ఓయ్, నువ్వే తెచ్చాను.
అదేంటి అలాగంటే కస్తూరది?
ఒలే ఈ మచ్చలేటే బాబా.
ఈ ఎండాకాలం కదా, ఎండాకాలం కదా, అందుకని మగ్గిపోయి
ఓ ఎండాకాలం వచ్చేసిందా, మాగిపోయిందా?
ఓ మాడిపోతుంది తమలపాకులు.
ఇప్పుడు ఎలాగుంటది? ఎందులో ఉంది?
ఈ ఎలా తీయాలి
తీసి
ఈ తమలపాకులు ఇది.
తమలపాకు లోన ఉంటుంది కస్తూరి.
ఆ, ఇది ఎలా తీసుకొని కొన్ని తలక్కంట.
ఇప్పుడు ఎలాగేసుకోలేదు? ఆ పండుగ తలకుండా.
అయ్యి బాబు ఎంత ఉన్నది ఇది ప్రత్యేకంగానే దాన్ని నోరు చూడే ఎంత ఉందా?
అయ్యి బాబు ఏటి నోరా ఒలేసి అయితే
ఏసయ్య బాబా
మీకు ఒకటి తెలుసా,
ఏయా
ఏంటది?
ఇది పొన్ని తల్లినా సరే ప్రమాదం ఇది.
అయ్యి బాబు అయిపో చీనట్టిది.
అవునా సీనట్ చాలా ఎన్నేసావమ్మా అమ్మా.
ఏసే బాబా
అయ్యో నువ్వు గొంతులు కూరే కర్రచుకులేదు.
లే పిల్లకలు మంచిలే తానా సాయితీగా నేనీలయ్యి
లే పిల్లకి పుడతానురా.
ఇక సన్నీలే.
పనికి మళ్ళా సాయితీ కానా.
లే మేము చల్లీలు అనుకున్నాం, సైడ్ కల్లో నీళ్ళు అనుకున్నాం.
లే సన్నీళ్ళు తెస్తావా? పిల్లలు కొడుకులో బిడ్డ తోడిపోద్ది.
మరి మా అమ్మ ఏమందా?
మీ అమ్మ ఇయ్యమ్మంత పనికి మళ్ళా సాయితీగా నువ్వు ఏ నీళ్ళు తీసుకురా. పురుడు నువ్వు ఎలాగన్నా వేటో.
ఎక్కడ కాసుకొస్తావా?
కాసుకొద్దాం గ్యాస్ లేదా?
దాన్ని అందులో
లే నీ గ్యాస్ లేకపోతే మా మాంగో మా శేఖరవుడి గ్యాస్ ఉంది బాబా, ఆన్లో ఉంటది.
ఆడ ఇక్కడ లేడు కదా మరి.
అక్కడ
ఆడికి వేసుకుండా అయిపోయింది.
ఇంకా అక్కడ మా మా మార్కండాల గ్యాస్ ఉంది చూడు పాపం, అక్కడి నుంచి తెచ్చాం.
గ్యాస్ అంతా అవగొట్టేకి యాభై యాభై తగ్గించేటట్లే
ఎక్కడా పెంచారు యాభై.
కొండకొన్నావు. అయ్యి బాబోయ్, పళ్ళు పర్వాలేదు.
అయ్యి బాబులే పిల్లకి విడతలేదు బాబా, డేరా తీసుకురండి డేరా తీసుకురండి.
యా సినిమా వేస్తారా?
ఓకేనా?
తల్లి బాధపడుతున్నది, బాధపడిపోతుందా?
మాయమ్మ
తల్లి బాధపడిపోతుంది, బాధపడిపోతుంది.
చూడండమ్మా, లోకానికి దేవుడు ఏడుకొండల స్వామి వారు కలియుగములోని భగవంతుడు జన్మిస్తున్నారు.
ఆ ఆ ఆహా అవునవును.
చూడండమ్మా, కళ్యాణవాసుడు తిరుమల దేవస్థానం వెంకటబాబు కలియుగములో జన్మిస్తున్నారు కాబట్టి కూర్చున్న భక్తులు అందరూ కూడా ఏడుకొండల వారి మీద భారం వేసుకుని ఏకాంతముగా భక్తితో ఒక్కసారి అందరూ కూడా గోవిందనామస్మరణ చేయాలమ్మా.
ఆహా అవును అవును. ఆహా ఆ ఓహో ఆహా
ఏడుకొండల స్వామి జన్మిస్తున్నారు.
అవును.
కళ్యాణవాసుడు కళ్యాణ దేవుడు ఏడుకొండల వారు జన్మిస్తున్నారు కాబట్టి ఆకాశములు అన్నాదమ్ములు ఏకాంతముగా భక్తితో ఒక్కసారి అందరూ కూడా గోవింద నమస్కారం చేయాలమ్మా.
ఓహో అవును. ఆహా అవును. ఓ నెట్టతో. ఆహా
లోకానికి దేవుడు కళ్యాణ వాసుడు కళ్యాణ వెంకన్నబాబు జన్మిస్తున్నారు.
అవును. ఆ
అందరూ కూడా గోవింద నమస్కారం చేయాలి తల్లి.
ఓహో
అయ్యి బాబు పడుకున్నారా లేకపోతే ఏంటమ్మా?
ఏమో ఆ కంటి రెప్పలకి ఈ నిప్పులంటే అలా చూసి చూడనట్టు చూస్తున్నారు.
నిద్రపోతుందా? గోవిందనలమ్మ, దేవుడు వెంకన్నబాబు కళ్యాణ వాసుడు జన్మిస్తున్నారండి. నామముల కల్లా గొప్ప నామం గోవిందనామమేనండి. మన గుడిలోకి వెళ్ళి ఒక పేద బ్రాహ్మణుకు గోవిందరబత్తు ఎంత మోక్షం అయితే కలుగుతుందో ఒక్క గోవిందనామంలో అంతే మోక్షం కలుగుతుందో తల్లి. మిమ్మల్ని డబ్బులు దానం అడుగుతలేదమ్మ. ఒక్క గోవిందనామస్వరం చేస్తే చేసిన పాపములు పట్టే పాపములు ఒక్కసారి అందరూ కూడా గోవిందనామస్వరం చేయాలమ్మా.
వెళ్ళిపోతాయి, పారిపోతాయి. ఆహా
కళ్యాణ వాసుడు కళ్యాణ దేవుడు జన్మిస్తున్నారు.
అవును.
అందరూ కూడా గోవిందనాలు ఆ గోలు అన్నారా? నిజం గట్టిగానే ఒక్కసారి అనాలి, గట్టిగా అనాలమ్మా. ఆ గోలు సరే చూడండమ్మా, లోకానికి దేవుడు కళ్యాణ వాసుడు కలియుగములోనమ్మా. వారు పుట్టిన పులుగులతోని దేవుడు భగవంతుడు కలియుగములో భూలోకంలో జన్మించ కానీ పోతుందా. కలియుగంలో జన్మించగానే ఆకాశమంతా భూలోకమంతా అలకు ముగ్గురుడైపోతుందంట. ఎలయ్యా దేవుడంకరమా పుట్టగానే అద్దములో బాలాల గోవిందన్నారా. ఏడుకొండల స్వామి కళ్యాణ దేవుడు భూలోకంలో జన్మించగానేనమ్మా ఉయ్యాల బాలలు తమలో బాలలు ఈ గోవిందనామం చూడండి అమ్మా.
గోవిందన్నారు, గోవిందన్నారు.
ఏడు కొండల స్వామి జన్మించినప్పుడు జన్మించింది గోవిందనామం. అప్పటికప్పుడు పెరిగే తప్ప గోవిందనామం ఎక్కడా తరుగు వరుగులేదు, పెరుగులేదని తప్ప గోవిందనామానికి అసలు తరుగులేదమ్మా.
తరుగులేదండి, తరుగులేదండి.
దేవుడు వెంకటమ్మ పుట్టగానే నాయన నా మంగళ మరువడియారు. శబాస్ నాయన. మంగాదెబ్బ బండగా ముట్టిన మరే గడియల మంగాదులు సిలక త్రుణుక్క మంది జన్మించారట. వారు ఎలాగుండగా నా భూమి
ఆహా.
భూమి పోతుంది ఇద్దరామల ముద్దుగా పుట్టి ఢిల్లీ పట్టణంలో
ఆ దేవుని నాచారము పెట్టింది.
వరహగుండగా ఎలు సూర్యకాల ఎలు చంద్రకాల పేరమ్మ గర్భమున బాలుడు పేరంట. పేరమ్మ గర్భమున వారు బాలుడు కాలంట భగవంతుడంట. పేరమ్మ గర్భములో బాలుడు కదట వైకుంఠ మేలు అరవై కోట్ల జీవరాశులకి
బాలుడుంటారు. భగవంతుడమ్మా ఆదిష్టమూర్తి ఆడవాడు ఆది పురుషుడమ్మా.
వెళ్ళద్దమ్మా స్వరం పిన్ని.
చూసేద్దామే ఎగేపిల్లి.
అలాగని అకాల రకంబోగన ఏదో పట్టాలు వచ్చినారు. అంటే దిగుతిరుపతి వచ్చారట. దిగుతిరుపతి వచ్చి కళ్యాణ దేవుణ్ణి ఎంకన బాబుని అంటున్నారట. సూర్యకళ మన బాబా గారు ఎంత గాడక
ఓహో,
కుశలాయుడు బాలుడు సూర్యకళ చంద్రకాల నా బాబా కున్నది
ఇంకేముంది?
నాలుగు చంద్ర నా బాబా కున్నది. శబాస్ నాయన. నమములు
ఓహో,
వజ్రాదేహాలు నా కలగరుగన రవణ బాబు. ఆహా, ఏడు కొనలు స్వామి వారికండి అంద సందాల పేర్చేశారట.
ఆ అవునండి.
అంద సందాల పేర్చేసి కళ్యాణ దేవుణ్ణి భగవంతుడి పేరమ్మ దేవుడాయన వారింట్లో ఉందయ్యా పన్నెండు చీకుల బంగారు పుయ్యాలు తీసుకొచ్చి ఏడు కొండల స్వామివారిని ఉయ్యాలేసి అలా జాలి పడుతున్నారు గోయంలా.
ఆరు దొంగటయ్యాలండి. ఆ ఆ.